ఎర్గట్లలోని తాళ్ల రాంపూర్లో జరిగినటువంటి గౌడ కులస్తుల మీద జరిగినటువంటి వీడీసీ చర్యలను అరికడుతూ అసలు వీడీసీ వ్యవస్థనే రద్దు చేయాలనేటువంటి ఉద్దేశంతో కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు ఇక్కడ మహాధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. సంఘటన ఏ విధంగా జరిగింది, అసలు దీనికి మూల కారణం ఎవరని అనుకుంటున్నారు సార్?
తాళ్లరాంపూర్ గ్రామంలో గీతా కార్మికుల్ని సాంఘిక బహిష్కరణ చేశారు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి వీడీసీ వాళ్ళు వాళ్ళు ఇవ్వాలన్నటువంటి డబ్బులు ప్రతి సంవత్సరం వాళ్ళకి లక్షన్నర చొప్పున ఇస్తున్నారు. ఈ సంవత్సరం కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పి అడిగారు. మేము చెప్పినట్టు వినట్లేదు కాబట్టి సాంఘిక బహిష్కరణ చేస్తున్నామని చెప్పి కళ్ళు ఆ ఊళ్ళో తాగడానికి వీల్లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఇది రాష్ట్రంలో ఎక్కడా లేదు. ఇలాంటి చర్యకు పాల్పడినటువంటి వాళ్ళని చట్ట ప్రకారం చర్య తీసుకోవాలి. కానీ చర్య తీసుకోకపోగా మరి శ్రీరామనవమి రోజు ఆరో తారీఖున మహిళలంతా కలిసి అనౌన్స్ చేశారు, అందరూ మహిళలు రావాలి, గ్రామ మహిళలంతా రావాలి అంటే మహిళలంతా పోయి అక్కడ కూర్చున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి పూజారి వచ్చి మీరు బయటికి లేచిపోవాలని చెప్పి అన్నాడు. ఎందుకు పోవాలి అంటే మిమ్మల్ని సాంఘిక బహిష్కరణ చేశారు కాబట్టి మీరు కూర్చోవడానికి వీల్లేదని. అంటే ఆ మహిళలంతా కూడా బాధతో ఆవేదనతో ఏడ్చుకుంటూ బయటకు వచ్చి, మేము మహిళలం కదా, మేము ఈ ఊరు వాళ్ళమే కదా, అందరి మహిళలతో మేము కూర్చోవాలి కదా అని చెప్పి అన్నటువంటి వాళ్ళని మమ్మల్ని బయటికి నెట్టివేశారని చెప్పి అవమానపడుతూ బాధపడుతూ దుఃఖంతో పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెట్టారు. ఇది ఎక్కడ దుర్మార్గం అని అంటే మా మీదనే కేసు పెడతారా అని చెప్పి అక్కడ ఇక్కడ ఉన్నటువంటి వీడీసీ వాళ్ళు తాటి వనాన్ని, ఈత వనాన్ని, అంటే సొంత భూమిలో పెంచుకున్నటువంటి ఈత వనాన్ని నిర్దాక్షిణ్యంగా కాల్చేసిండ్రు. అది దుర్మార్గమైనటువంటి చర్య. రెండు వందల చెట్లకు పైగా కాలిపోయినాయి. అంటే ఒక పక్క సాంఘిక బహిష్కరణ చేస్తారు, మరో పక్క గుళ్ళో నుంచి మహిళల్ని బయటికి నెట్టేస్తారు, ఈత చెట్లని కాలబెడతారు. అయినా కూడా ఇంతవరకు ఆ వీడీసీ వాళ్ళ పైన ఎలాంటి చర్యలు చేపట్టలేదు. అందుకోసం మేము గౌడ కల్లుగీత సంఘాలు అందరం కలిసి రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించాం. ఈరోజు తాళ్లరాంపూర్ వెళ్ళాలి, ఆ గీతా కార్మికుల్ని కలవాలి, ఆ కాలినటువంటి ఈత చెట్లని పరిశీలించాలని చెప్పి. మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే అసలు సాంఘిక బహిష్కరణ అనేటువంటిది చట్టవిరుద్ధం, వాళ్ళ మీద ఉన్నటువంటి సాంఘిక బహిష్కరణని ఎత్తివేయాలి అనేటువంటి మొదటి డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండవది, ఎక్కడైతే గ్రామ మహిళల్ని అవమానపరిచారో, బాధపరిచారో, ఎవరైతే పూజారి బయటికి పొమ్మన్నాడో అదే పూజారి ద్వారా మేళతాళాలతో స్వాగతం పలుకుతూ మహిళల్ని గుడిలోకి తీసుకెళ్లాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే వీడీసీ వాళ్ళు చెట్లని కాలబెట్టారు కాబట్టి వాళ్ళకి ఉపాధి కోల్పోయారు కాబట్టి వాళ్ళకి రెండు కోట్ల రూపాయల నష్టపరిహారం కూడా ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ఇన్ని రోజులైనా కూడా మామూలుగా ఏదన్నా కేసు అయితే వెంటనే వచ్చి అరెస్ట్ చేస్తారు. మరి సంవత్సరాల కొద్దీ ఇక్కడ ఈ ప్రాంతంలో సాంఘిక బహిష్కరణ చేస్తున్నారు. పోలీస్ కేసు పెట్టినా కూడా ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది, మరి రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి అనేటువంటిది కూడా ప్రశ్నించాల్సిన